గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడిచిపోలేదయా. ఎన్నెన్నతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం?
ఒకటి ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువు నేను నీకేం చేయగోరుతున్నావు అని అంటాడు. What do you want me to do? What do you want me to do for you? ఈ రోజున మనము మన యొక్క మనసులో "What do you want Jesus to do for me?" అనేది మనం ఆలోచన చేయాలి. నేను నీకు ఏమి చేయగోరుచున్నావు అని యేసుక్రీస్తు ప్రభు అన్నాడు. దానికి సమాధానంగా మరి ఒక మాట మనం చూస్తే దేవుని వాక్యంలో నుంచే "No one to help me" అనేటువంటి మాట. కాబట్టి ఈ రెండు మాటలు, "What do you want me to do?" "No one to help me" అని మనం అర్థిస్తే అప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆ మాటల్నే మనము దేవుని వాక్యం నుంచి ధ్యానం చేయబోతూ ఉంటున్నాము. మనము సులభంగా మనసులో మర్చిపోకుండా ఉంచుకోవడాన్ని ఉద్దేశించి ముందుగా రెండు మాటలు మీకు తెలియడం చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి, యేసుక్రీస్తు ప్రభువు నేను నీకు ఏమి చేయాలని అనుకుంటున్నావు అని అడిగాడు అనుకోండి, అప్పుడు మనం చెప్పాల్సినటువంటిది ఏంటి అని బైబిల్ ద్వారా మనం తెలుసుకుంటే, నాకెవరు సహాయకులు లేరు. ఆ మాట చెప్పకనే సహాయం పొందలేకపోతున్నాము. కాబట్టి ఈ రెండు మాటలు దేవుని వాక్యంలో ఉన్నాయా లేదా పరిశీలనగా మనం ఆలోచన చేస్తూ మనకున్న కొద్ది సమయంలో మనం ధ్యానం చేయాలని ప్రభు ఆత్మ నడిపింపుతోటి మనము ఈ సమయంలో ఉంటున్నాం. దేవుని వాక్యంలో నుంచి మార్కు సువార్త 10వ అధ్యాయము 50, 51వ వచనం మనం చూద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 50, 51 వచనం. అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. యేసు, నేను నీకేమి చేయగోరుచున్నావని వాని అడుగగా, ఆ గ్రుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుని ధ్యానం చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, సమయం మీది, మాటలు మీవి, మనుషుడు బలహీనుడు. మీరు కనికరిస్తే మీ జీవము గల మాటలు మాకు వినబడతాయి. ఆ మాటలు ఈ లోకములో మమ్మల్ని నడిపిస్తాయి, ఆశీర్వదిస్తాయి. వాటి ద్వారా మేము మేలు పొందడమే కాకుండా లోకము కూడా తెలుసుకుంటుంది, మీకు మహిమ కలుగుతుంది. అలాగున మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు ప్రభు పేరట స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియా సోదరి సోదరులరా, బర్తిమయి అనేటువంటి గుడ్డి భిక్షకుడు ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉంటున్నాము. ఈ గుడ్డి భిక్షకుడు యేసుక్రీస్తు ప్రభు ఆ దారిలో వెళ్తున్నాడనే సంగతిని విని ఎక్కువ మంది ప్రజలతోటి ఆయన వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క కాలి చప్పుడు వలన ఆయన ప్రభు ఆ దారిలో వెళ్తున్నాడు అనేటువంటి సంగతిని గ్రహించి ఆ గుడ్డివాడు, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుము అని కేకలు వేయడం మొదలుపెట్టినప్పుడు ఆయా సువార్తలు మనం చూస్తాము. కొంతమంది వారించినట్టుగా కూడా మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి మనం వెళ్ళేటప్పుడు కేవలము మనం అడగవలసినటువంటిది ఏంటో ఆత్మీయంగా మనం నేర్చుకోవడానికి ఈ వ్యక్తి అడుగుతున్నటువంటి మాట ఏమిటంటే, ఒకే ఒక మాట అడుగుతున్నాడు, నన్ను కరుణింపుము అని. అంతే. ఎప్పుడైతే దేవుని యొక్క కరుణ మన మీద ఉంటుందో అంతకు మించినటువంటి ప్రపంచంలో ఇంక ఏది మనకు అవసరమో లేదు. ఏదైనా ఎవరైనా సహాయం చేయాలంటే ఆ వ్యక్తి పట్ల కరుణ అనేటువంటిది ఉండాలి. దేవుడు మనకేమైనా సహాయం చేయాలంటే ఆయనకి మన మీద కరుణ అనేది కలగాలి. ఈ వ్యక్తి గ్రుడ్డివాడుగా ఉంటూ ఆయన్ని అడిగినటువంటి మాట ఏమిటంటే, నన్ను కరుణించుము అన్నాడు, అంతే. అదే ఈ రోజున మనము ఆయన సన్నిధిలో అడగాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. ఆయా హృదయాలలో మనకు చెప్పకుండా, ఇతరులకు తెలియకుండా ప్రతి ఒక్క మానవ హృదయంలో ఏదో ఒక రకమైనటువంటి వెలితి ఉంటుంది. ఏదో ఒక రూపంగా ఇంకొంచెం మెరిట్గా నేనుంటే బాగుంటుంది అనే మనసు ఖచ్చితంగా ఉంటుంది. ఒక సహాయం అంటూ నాకు కావాలి అని లేనటువంటి వాళ్ళు ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండరు. నేడు మనం తెలుసుకోవాల్సిన ఒకే మాట ఏమిటంటే, ఇందాక మనం అనుకున్నట్టుగా నాకు ఎవరు కూడా లేరు, నన్ను కరుణించు. ఎంతోమంది వెళ్తూ ఉన్నారు, అందరూ వారిస్తున్నారు, కానీ ఆయన్ని కరుణించే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఆ తర్వాత యేసు ప్రభు దగ్గరికి ఆయన వచ్చేటప్పుడు ఎట్లా వచ్చాడు అని అంటే, అతడు యేసుక్రీస్తు ప్రభు నిన్ను పిలుస్తున్నాడయ్యా, ధైర్యం తెచ్చుకొని శిష్యులు చెప్పినప్పుడు అతడు వాడు బట్టను పారవేసి, అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను అనే మాట మనం చూస్తున్నాం. ఈ గ్రుడ్డి భిక్షకుడు చేసిన ముఖ్యమైన పని ఏమిటంటే తన బట్టను పారవేశాడు. బట్ట అంటే ఇంగ్లీష్ తర్జుమాలో అప్పర్ గార్మెంట్ అంటారు. ఒక వ్యక్తి తన శరీరం మీద పైనుంచి క్రింద వరకు కప్పబడినటువంటి వస్త్రాన్ని కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నట్టు మన అందరి యొక్క ఆ యొక్క ఆత్మ సంబంధించినటువంటి మనోనేత్రాలు గుడ్డితనము చేత దేవుని చూడలేని స్థితిలో ఉన్నాయి అన్నట్లుగా ఈ వ్యక్తి పైనుంచి క్రింద వరకు లాంగ్ అప్పర్ గార్మెంట్ వేసుకొని ఉన్నాడు. మొట్టమొదట దాన్ని తీసివేశాడు. దానిలో ఆత్మీయ భావం ఏమిటంటే, దేవుని దగ్గరికి మనం వచ్చేటప్పుడు అవర్ ఓన్ సెల్ఫ్ సఫిషియన్సీ కొన్నిసార్లు దేవుని దగ్గర మనం ఏది అడగాలో అనే సంగతిని కూడా తెలియకుండా చేస్తుంది. నాకు అన్నీ ఉన్నాయి కదా, అంతా ఉంది కదా అనే మన యొక్క మనసులో ఉన్నటువంటి ఆ స్థితి మన యొక్క దేవుని దగ్గర నుంచి వచ్చే సహాయాన్ని ఎలాగనో అడగాలో తెలియకుండా చేసేదిగా ఉంటుంది. అంతేకాకుండా మనము మన మీద ఆ బరువును, భారాన్ని పెట్టుకొని ఉన్నప్పుడు కొన్ని సమయాల్లో అక్కడున్న వారు వారిస్తూ ఉన్న ఇతను అదే వస్త్రాన్ని కనుక వేసుకొని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే ఎవరైనా ఆ వస్త్రాన్ని పట్టుకొని లాగేటువంటి అవకాశం కూడా ఉంది. మనము కూడా పాపము అనేటువంటి భారాన్ని మన మనసులో, తలంపులో, హృదయాల్లో పెట్టుకొని యేసుక్రీస్తు ప్రభు మాకు సహాయం చేయాలి అని అనుకుంటే ఆ పొడవైనటువంటి, ఇంతవరకు పాపాన్ని విడిచిపెట్టనటువంటి ఆ లాంగ్ అప్పర్ గార్మెంట్ ఏదైతే మనం కప్పుకొని ఉన్నామో దాన్ని తీసి పారవేయకపోతే మనకు సహాయం అనేది రాదు. ఏదో ఒక మన సెల్ఫ్ సఫిషియన్సీ అనేటువంటి మనసు మనలో దేవుని అక్కర లేకుండా చేస్తుంది అని ఇందులో మనం చూస్తున్నాం. తర్వాత 51వ వచనంలో ప్రభు ఏమిటంటే, యేసు నేను నీకేమి చేయగోరుచున్నావని వానిని అడుగగా అనే మాట చూస్తున్నాం. What you want me to do for you అని యేసు ప్రభు ఆ గ్రుడ్డి వారిని అడిగినట్టుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమడుగుతున్నాడు అని అంటే, బోధకుడా నాకు దృష్టి కలుగజేయమని ఆయనను అనెను అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఆయనను అడిగినటువంటి మాట ఏమిటంటే, నాకు దృష్టి కలుగ చేయము అని. ఈ దృష్టి అనేటువంటిది ఎలాగనే ఉంటుందంటే, ఇందాక మనం అనుకున్నాం కదా, దేవుని సన్నిధికి రాకుండా నా సొంత సఫిషియన్సీ లేక నాకు ఏ కొరత లేదు అనేటువంటి భావము ఆయన సన్నిధికి రాకుండా చేస్తుంది. ఆయన పట్ల వినయ విధేయతలు చూపించడానికి బదులుగా మానసికంగా పర్వాలేదులే అనే కాంప్రమైజు పరిస్థితికి నన్ను నెట్టివేస్తూ ఉంది. కాబట్టి వినయము విధేయత కలిగి ఆయన సన్నిధికి రావడానికి వీలు లేకుండా చేస్తుంది. అలాగున ఈ యుగ సంబంధించిన దేవత మనోనేత్రాలకు ప్రతి మానవునికి గ్రుడ్డితనాన్ని కలుగు చేసింది. కాబట్టి ఆత్మీయంగా సృష్టికర్త ఎవరు, సజీవుడైనటువంటి దేవుడు ఎవరు, ప్రాణం పెట్టేంతగా ప్రేమించినటువంటి వాడు ఎవరు, పాపము లేని బలిగా రక్తాన్ని చిందించి మానవులకు పాప క్షమాపణ చాటించినటువంటి వారు ఎవరు అని అర్థం చేసుకోకుండా మాకున్నటువంటి గ్రంథాలు, మాకున్నటువంటి బోధకులు, మాకున్నటువంటి నా సొంత జ్ఞానము ఈ రకమైనటువంటి గ్రుడ్డితనాన్ని తీసివేయనాయన అని మనం అడిగినట్లుగా ఆ వ్యక్తి ఒక్కటే అడిగాడు, నాకు దృష్టి కలుగా చేయము అని. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు మనము ముఖ్యంగా అడగవలసినటువంటిది ఏంటి అంటే, నీ కరుణ నాకు కావాలయ్యా, దాని ద్వారా నాకు దృష్టి కావాలి. దృష్టి అనేటువంటిది ముందున్నటువంటి దాన్ని చూడడానికి పనికొస్తుంది. దేవుడు ఆశ్చర్యకరంగా మనుషులకు ముఖానికి ఎదురుగా ఉండేటట్టుగా రెండు కండ్లను సృష్టించాడు. మన ఇష్టం వచ్చినట్లుగా ముందు తలకాయ బాడీ పెట్టుకొని వెనకాల చూసుకుంటూ వెళ్తాను అని అంటే ప్రమాదం మనకు ఉంటుంది. కాబట్టి వెనక వాటిని మర్చిపోయి, ఆ పాత స్థితిని మర్చిపోయి ఆ దేహి అనేటువంటి స్థితిని మర్చిపోయి, ఇతరుల మీద ఆధారపడేటువంటి స్థితిని మర్చిపోయి, నాకు నేను జీవం గల దేవుని దృష్టిని కలిగి ఉన్నాను, ఇక నాకు ఈ లోకంలో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, నాకు నేను పోషించబడతాను, నన్ను నేను జీవింప చేసుకోగలను అనేటువంటి ఇందాక ఏదైతే మనం సెల్ఫ్ సఫిషియన్సీ అని అన్నామో దానిని పాజిటివ్ కోణంలో మనం ఆలోచన చేస్తే, ఈ వ్యక్తి తనకు దేవుడిచ్చినటువంటి అవయవాలు ఏవి పని చేయకుండా అక్కడ కూర్చొని ఇతరుల మీద ఆధారపడి జీవనం చేస్తున్నాడు. దేవుని ఇష్టము అది కాదు. దేవుడు మనకిచ్చిన ఈ అవయవములతోటి మనము కష్టపడి పని చేసుకొని మనకు మనము భోజనాన్ని సిద్ధపరచుకొని తినగలిగిన నాడు మనుషునికి నిజమైనటువంటి సంతృప్తి ఉంటుంది అని ఇందులో మనం చూస్తున్నాం. It is a desirable thing to be in a capacity of earning our own bread. మనకు మనము సామర్థ్యం కలిగి మన అనుదినాహారాన్ని సంపాదించుకోవాలి అనేటువంటి కోరిక ఈ వ్యక్తిలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ రోజున ఎవరో నా కొరకు ప్రార్థించాలి, ఎవరో దేవుని మాటలు చెప్తే నేను వినాలి, ఎవరో నాకు ఏదో సహాయం చేస్తే నేను బ్రతకాలి, నేను మాత్రం అవసరానికి బట్టి అలాగున జీవిస్తాను అంతే అని పద్ధతిని ఈ వ్యక్తి విడిచిపెట్టి, ఇతరుల మీద ఆధారపడే మనస్తత్వాన్ని విడిచిపెట్టి, మొట్టమొదట దేవుని మీద ఆధారపడి ఏదైతే ఆటంకంగా ఉందో ఉండబోతుందో ఆ లాంగ్ అప్పర్ గార్మెంట్ని, ఆ వస్త్రాన్ని తీసి పారవేసినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సందేశము ఏంటి అనంటే, యేసు ప్రభు స్వస్థపరిచినటువంటి వాళ్ళు ఆయన స్వస్థత ఇచ్చిన తరువాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పరుపునో లేక ఆ మంచాన్నో వాటిని విడిచిపెట్టి లేక వాటిని ఎత్తుకొని పారిపోయినట్టుగా మనం చూస్తున్నాం. వాటిని విడిచిపెట్టి ఆ యొక్క భిక్షను ఆశిస్తున్నటువంటి వ్యక్తి కూడా శృంగారమనే దేవాలయం దగ్గర వాటన్నిటిని విడిచి దేవాలయంలోకి వెళ్ళి మహిమపరిచాడు కుంటివాడుగా ఉంటూ ఆయన స్వస్థత పొంది. కానీ ఈ దగ్గర మనం చూస్తే మొట్టమొదట తనకు స్వస్థత కలగడానికి మునిపే తనకు ఏదైతే ఆటంకంగా ఉందో ఇతరుల మీద ఆధారపడేటువంటి స్థితిని తను తీసివేసి పారవేసి దేవుని కరుణించమని అడిగినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మన ఆత్మీయ జీవితంలో మనం ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరం కూడా దేవుడు ఆశీర్వదించేవాడే. ఎవరి ద్వారానో ఆశీర్వాదాలు మనం ఆశించాల్సినటువంటి పని లేదు. ఎవరి ద్వారానో దేవుణ్ణి తెలుసుకోవాలని, ఆయన మనకు దృష్టిని ఇవ్వాలని ఆశించాల్సినటువంటి పని లేదు. తాత్కాలికంగా దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఇలాగా దేవుని సేవకులు ప్రాక్టికల్గా ఏవైతే ఉన్నాయో వారు ప్రభువు వారికి ఇచ్చినటువంటి రక్షణ నిశ్చయత, వారి ఆధ్యాత్మిక అనుభవ జీవితాల్లో నుంచి, దేవుని లేఖనాల్లో నుంచే ఏవి అనుభవ పూర్తిగా ప్రజలకు ప్రయోజనం కలిగిస్తాయో, ప్రాక్టికల్ మెసేజ్గా ఏదైతే ఉంటుందో అది దేవుని ఆత్మ నడిపింపు ద్వారా చెప్పడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఇది పర్మనెంట్గా అనుక్షణం మనకు ఇట్లాంటి వర్తమానాలు దొరకవు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని మీద పూర్తిగా ఆధారపడి ఈ లోకంలో మనుగడ ఈ వ్యక్తి తన సొంత కోరిక ఇతరులను యాచించకుండా ఆయన తన జీవనాన్ని చేయాలనే కోరికతోటి ఉన్న వాటినన్నింటినీ ముందే పారవేసినట్టుగా దేవుని మీద ఆధారపడినట్టుగా ఈ వాక్య భాగంలో మనము చూస్తూ ఉంటున్నాం. రెండో మాట ఏమనుకున్నామంటే no one to help me. ఇప్పుడు ఆ మాటలు దేవుని వాక్యంలో మనం 2-3 వచనాలు ఒకవేళ చదవలేకపోయినా కూడా మీరు తర్వాత చూసుకోండి. నేను డిస్క్రిప్షన్లో ఈ వీడియో క్రింద అన్ని రెఫరెన్స్లు పెడతాను. ఇంకా కొంచెం మీరు వాటిని గురించి చదువుకొని ధ్యానం చేసి ఇంకా ప్రయోజనవంతమైనటువంటి ఆ దేవుని వర్తమానాలు మీరు తయారు చేసుకోవడానికి అవి సహాయకరంగా ఉంటాయి. యోహాను సువార్తలో 5వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తే బెదెస్దా అనే కోనేరు అక్కడ ఉంది. 38 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి అక్కడ పడి ఉన్నాడు అని వ్రాయబడింది. కానీ అతను ఏమంటున్నాడంటే, యేసు ప్రభు అక్కడికి వచ్చినప్పుడు ఎవరునూ నాకు సహాయకులు లేరు అనే మాట అన్నాడు. No one to help me అంటున్నాడు. ఎప్పటి నుంచి? 38 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తికి రోగము కుదరాలి అని అంటే, ఆరోగ్యవంతుడిగా కావాలి అని అంటే నాకు ఎవరు లేరు అనే మాట చెప్తున్నాడు. బెతెస్దా కోనేరు అంటే కరుణగల ఇల్లు అనే అర్థమైతే ఉంది, కానీ ఎవరూ కరుణించలేదు ప్రభువా, నాకు ఎవరూ లేరు ప్రభువా అనే మాటని అంటున్నాడు. No one to help me. అదే మనం చెప్పడానికి చేతగాక ఏ మేలు దేవుని దగ్గర నుంచి పొందలేకపోతున్నాం. ఎందుకంటే మన ఆత్మీయమైనటువంటి అనుభవము నాకు ఎవరూ సహాయకులు లేరని చెప్పడానికి ఆటంకం చేయవచ్చు. లేక మనకున్నటువంటి ఆర్థిక వనరులు, లేక మనకున్నటువంటి అందచందాలు, లేక మనకున్నటువంటి హోదా దేవుని సన్నిధిలో వినయంతో నిజంగా నాకు ఎవరు లేరయ్యా అని చెప్పడానికి ఆటంకం చేయవచ్చు. కానీ ఈ అబ్బాయి అట్లా చెప్పటంలా, no one to help me అనే మాట అన్నాడు. కరుణగల ఇల్లుగా నడిచి వచ్చిన యేసు ప్రభు నీళ్ళల్లో మునగమని చెప్పలేదు, కానీ నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువురా బాబు అన్నాడు. 38 సంవత్సరాల నుంచి నాకు ఎవరూ సహాయకులు లేరని చెప్పినప్పుడు యేసు ప్రభు సహాయం చేసి నడిపించినట్టుగా మనము చూస్తున్నాం. వ్యాధి నయం కావాలి అని అంటే నాకు ఎవరూ లేరు ప్రభు అని దేవుని సన్నిధిలో అడిగితే ఆయన ఆశ్చర్యకరంగా స్వస్థపరిచేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఇంత బలంగా నేను ఎట్లా చెప్పగలుగుతున్నానంటే, భార్యకి క్యాన్సర్ వచ్చి దేవుడు స్వస్థపరిచి 21-22 సంవత్సరాలు అయింది అంతే, దాని వివరాలుగా పోవట్లేదు. నాకు బైపాస్ సర్జరీ చేసి కూడా సరిగ్గా సంవత్సరం 2-3 నెలలు అయింది. ఈ ఎదురింట్లోనే అది నేను ఎదుర్కొన్నా. అది కూడా దేవుడు ఆశ్చర్యకరంగా నన్ను కాపాడాడు, స్వస్థపరిచాడు. కాబట్టే నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ప్రాక్టికల్ మెసేజ్ ఇది. నా జీవితంలో దేవుడు ఎవరూ లేరు అన్నప్పుడు సహాయం చేసినటువంటి స్థితి నేను కూడా కలిగి ఉన్నాను. ఊరికే బైబిల్ చదువుకొని అవి ఇవి చదువుకొని ప్రసంగాలు సిద్ధపరచుకొని చెప్పట్లే. ఇక్కడ ప్రత్యేకించి ఈ మందిరంలో దేవుని సన్నిధిలో ఏవైతే మేము పొందుకున్నామో భక్తులు చెప్పినట్టుగా మేము తాకి విచారించి పరిష్కారంగా తెలుసుకొని వాటినే మేము మీకు చెప్తున్నామని చెప్పినట్టుగా దేవుని యొక్క మాటలు ఈ సందర్భంలో మనం చూస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మార్కు సువార్తలో మనము ఇంకొక మాట మనం గమనించినట్లయితే 5వ అధ్యాయము 4వ వచనంలో 25వ వచనంలో చూస్తే అక్కడ దయ్యముల చేత బాధించబడుతూ ఇనుప సంకెళ్ళతో బంధించబడినటువంటి ఒక వ్యక్తి పరిస్థితిని అక్కడ మనం చూస్తే ఎవరునూ అతని సాధుపరచలేకపోయిరి అనే మాటని అక్కడ మనం చూస్తాం. ఎవరునూ సాధుపరచలేకపోతే యేసు ప్రభు అక్కడకు వచ్చి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఆ దుష్ట శక్తులను గద్దించినప్పుడు ఇనుప సంకెళ్ళు కూడా సాధుపరచనటువంటి పరిస్థితి అతను మిక్కిలి సాధువుగా మార్చబడినట్టుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. మన జీవితంలో మనకు తెలియకుండా మన మనస్సు, మన యొక్క తలంపులు, మన హృదయము లేక మన ఇల్లు లేక మన ఉద్యోగ పరిస్థితిలో లేక సమాజ పరిస్థితుల్లో ఏదో ఒకటి మనము కంట్రోల్ చేసేదానికి వీలు పడనట్టుగా మనలను కుదిపేస్తూ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరి ద్వారా కానీ ఏ పరిస్థితి ద్వారా కానీ సాధుపరచడానికి వీలు లేనటువంటి పరిస్థితులను మనం కూడా ఎదుర్కొంటూ ఉంటాం.
వేరే వర్తమానం అయితే ఇంకొక రకంగా ఉండేది, కానీ ఇప్పుడు మన సమయాన్ని బట్టి అవన్నీ మనం చూడట్లేదు. కానీ నేను ఒక్కటి అడుగుతాను, వీలు పడితే మీరు సమాధానం చెప్పగలరా? మనుష్యుడు రకరకాలైనటువంటి సాధుపరుస్తున్నాడు ప్రపంచంలో, క్రూర మృగాలను, సమస్తమైనటువంటి వాటిని. ఊరికనే ఒక లైన్ అనేసాను, కానీ నేను అడిగేది ఎవరైనా సాధుపరుస్తారా లేక మీరు ఎవరైనా సాధుపరుస్తారా? నాకు ఒక్కసారి చెప్పండి, ముగించేస్తా. మనము మన శ్వాస నిశ్వాసలని మన చేతుల్లోకి తీసుకోగలమా? హార్ట్ స్పెషలిస్ట్ సునీత, డాక్టర్ సునీత గారు ఉన్నారు ఇక్కడ. తీసుకోగలమా? ప్రయత్నం చేస్తారు ఎవరైనా? మిమ్మల్నే కాదు, ప్రపంచాన్ని అడుగుతున్నా. మానవుడు తన సొంత నాసికారంధ్రంలో దేవుడు ఊదిన ఊపిరిని నాకు అక్కర్లేదు అని శ్వాస నిశ్వాసల్ని కంట్రోల్ చేయగలడా? దయచేసి ప్రయత్నం చేయకండి. ఒకవేళ ప్రయత్నం చేస్తే చచ్చి ఊరుకుంటాం ఎవరైనా కానీ. కేవలము నీకు తెలియకుండా నీ దేహంలోనికి వెళ్ళే శ్వాస నిశ్వాసలనే నీవు అదుపు చేయలేకపోతే ఇంకేం అదుపు చేస్తావు? కాబట్టి దేవునికి నీ హృదయాన్ని అప్పగించు. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను ప్రభువా, నా రోగాన్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను ప్రభువా, ఎన్ని మెడిసిన్స్, ఎన్ని తిప్పలు పడ్డానయ్యా, ఎవ్వరి ద్వారా నాకు ఏ మేలు దొరకలేదు. అదే కదా 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన ఆమె విషయం. కాబట్టి ఈ రోజున మనం ధ్యానం చేసిన రెండే రెండు మాటలు, What you want for me to do అని యేసు ప్రభు అన్నాడు. What do you want me to do for you? నీకు నేను ఏం చేయాలని నీవు కోరుకుంటున్నావు? No one to help me, show your mercy upon me, give me light అనే మాట ఈ రెండు మాటల్లో మనం చూచాం. ఈ ఉదయకాల సమయమందు, ఇంకా ఈ సమయంలో కూడా హృదయాలలో మనస్సులలో నీ సహాయం ఏంటో ఈ వాక్యం ద్వారానైనా గ్రహించి, అవును ప్రభువా, నీవే నన్ను అడుగుతున్నావు, ఇప్పుడు అడుగుతున్నావు, నేనేం చేయాలని నువ్వు కోరుకుంటున్నావు అని అడగడానికి చేతగాక సహాయము పొందలేకపోతున్నానయ్యా. ఈ చాలా విషయాలు ఉన్నాయి, కానీ specific prayer and the power of faith ఇందులో ఉన్నాయి. దేవుడు నన్ను కరుణిస్తాడు, సహాయం చేస్తాడు అనే నమ్మకము, దాన్ని పవర్ ఆఫ్ ఫెయిత్ అంటారు. నేను ఏదైతే అడగాలో దాన్ని అడిగేశాను అనే సంతృప్తి స్పెసిఫిక్ ప్రేయర్ లైఫ్. ఏది అడగాలో అది నేను అడిగాను అని నిశ్చింతగా మనం ఉండాలి అంటే మన లోపట మనకు దేవుడు సహాయం చేస్తాడు అనేటువంటి విశ్వాసాన్ని ఆధారపడి ఉంది.
మా నాన్నగారిని ప్రార్థన చేయమని మా అమ్మ నా గురించి అడిగితే, నేను చదువుకుంటూ పరీక్షకు వెళ్తూ ఆయన ప్రార్థన చేయమంటే, మోషే వివాహం కొరకని మోషే కుటుంబాన్ని దీవించనే ప్రార్థన చేశాడు. ఏంది నాన్న ఇట్లా ప్రార్థన చేసావు అని అంటే, ఎన్నిసార్లు చెప్పాలిరా దేవుడికి, ఒక్కసారి చెప్తే ఆయన వింటాడు, విశ్వాసం ఉంచండి అన్నాడు. కానీ నాకు పరీక్ష కోసం పాస్ కమ్మని ప్రార్థన చేయలే. మీరు నమ్మండి, 3-4 సార్లు హిస్టరీ మొదటి పేపర్ రాసా, తపక్కని ఫెయిల్ అవుతూనే ఉన్నా, ఇప్పటికి కూడా పాస్ కాలే. డిగ్రీ పెట్టుకోవాలని నాకు కోరిక, బ్యాచిలర్ ఆఫ్ డివినిటీ అనే చదువుకున్నాను, కానీ బిఏ అని పెట్టుకోవడానికి నాకు యోగ్యత లేదు. ఆయన చేయలే ప్రార్థన, కానీ కుటుంబాన్ని ఆశీర్వదించమన్నాడు. దేవుడు ఇద్దరు కుమారులను ఇచ్చాడు. ఇంకొకసారి ఇలాగ వస్తూ ఉండండి, ప్రాక్టికల్ మెసేజెస్ మీరు వినాలి, ఆశించాలి అని అంటే ఏ మందిరానికి వెళ్ళని వాళ్ళు మాత్రమే రండి, మిగతా మందిరాలకు వెళ్తున్న వాళ్ళు అక్కర్లే. ఏ మందిరానికి వెళ్ళలేదు అనుకుంటే సరిగ్గా టయానికి ముగిస్తూ దేవుడు మాకు ఇచ్చినటువంటి వరాన్ని ఉచితంగా నిస్వార్థంగా మీకు అందిస్తూ, మాకు ఇవి ఇవ్వండి, ఇంత కానుకలు ఇవ్వాలి, దశమ భాగాలు ఎక్కడ, రికార్డులు ఎక్కడ, ఇట్లాంటి ఏముండవు ఈ మందిరంలో. ప్రత్యేకించి దేవుని దగ్గర నుంచి మనం తీసుకోవడం తప్ప దేవునికి మనం ఇచ్చే విషయంలో ఎవరి బాధ్యత వాళ్ళదిగానే ఉంటుంది. ఇవి గమనించి ప్రభు సన్నిధికి రావాలని ఆశపడిన వాళ్ళు తప్పనిసరిగా ఈ గుణదల లొకేషన్లో షిరిడి సాయి నగర్ 2వ లైన్లో డాక్టర్ సునీత అని కొడితే మీకు ఈ లొకేషన్ వచ్చేస్తుంది. దూర ప్రాంతంలో వాళ్ళు, ఏ మందిరానికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఈ చక్కటి సదవకాశాన్ని ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 12 గంటలకే ముగించేస్తారు. కాబట్టి అది గమనించి ఎవరైనా కూడా రావచ్చు. ఫ్రెండ్లీగా సహవాసం చేసి ప్రభువులో మనము ఎదగడానికి ఒక చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. నాకు ఈ ప్రత్యేకమైన సమయాన్ని అందించిన దేవుని సేవకులు ఎన్ శాలెం రాజు గారికి, అలాగే స్థానిక సంఘ పెద్దలకు, శ్రద్ధగా ఆలకించిన మీ అందరికీ వందనాలు తెలియచేసుకున్నాను. Thank you.